కోల్కతాలో దక్షిణాఫ్రికాతో జరిగిన తొలి టెస్టులో భారత్ ఓటమిపై eden gardens పిచ్పై విమర్శలు వెల్లువెత్తాయి. అయితే హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ పిచ్ని సమర్థించగా ఏబీ డివిలియర్స్ మాత్రం ఆటగాళ్లపైనే పరోక్ష విమర్శలు చేశారని అభిప్రాయపడ్డారు. పిచ్ని తమకు నచ్చినట్టుగా చేయించుకున్న భారత్ ఓడిపోవడంతో గంభీర్ సొంత జట్టునే అన్నారని ఏబీడీ చెప్పారు. సొంత గడ్డపై భారత్ ఓటములు పెరుగుతున్నాయని, ప్రత్యర్థి జట్లు పరిస్థితులను బాగా అర్థం చేసుకుంటున్నాయని డివిలియర్స్ పేర్కొన్నారు. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో దక్షిణాఫ్రికాతో జరిగిన తొలి టెస్టులో భారత్ అనూహ్య పరాజయం పాలైంది. దాంతో అందరూ eden gardens పిచ్పై తీవ్ర విమర్శలు చేశారు. పేసర్లకు అనుకూలించడం, స్పిన్నర్లకు సరిపడా టర్న్ రావడం మ్యాచ్ రెండో రోజుకే పూర్తిగా బౌలర్ల ఆధీనంలోకి వెళ్ళిపోయింది. ఈ పరిస్థితిని చక్కగా ఉపయోగించి దక్షిణాఫ్రికా స్పిన్నర్ హర్మన్ 8 వికెట్లు తీసి జట్టుకు విజయాన్ని అందించారు. మ్యాచ్ ముగిసిన తర్వాత team India head coach Gautam Gambhir పిచ్ని సమర్థిస్తూ మాట్లాడారు. బ్యాటింగ్ బాగా చేసుంటే రన్స్ చేయడానికి అవకాశం ఉందని ఆయన వ్యాఖ్యానించారు. అయితే గంభీర్ వ్యాఖ్యలే ఇప్పుడు మరోసారి చర్చకు దారితీశాయి. దీనిపై స్పందించిన దక్షిణాఫ్రికా మాజీ స్టార్ ఏబీ డివిలియర్స్ గంభీర్ వాస్తవానికి సొంత జట్టుపై పరోక్ష విమర్శలు చేసినట్టే ఉందని అభిప్రాయపడ్డారు. తన యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ డివిలియర్స్ కళ్ళు మూసుకునే లోపే మ్యాచ్ అయిపోయింది, ఇది మనం కోరుకున్న పిచ్ అని గంభీర్ చెప్పడం ఆసక్తికరం. ఆయన ఇలా చెప్పడం అంటే మనం కోరుకున్న పిచ్ తయారు చేయించుకున్నాం, మరి మీరెందుకు ఆడలేకపోయారు అని ఆటగాళ్ళని ప్రశ్నిస్తున్నట్టే ఉంది అని వ్యాఖ్యానించారు. eden gardens pitch మొదటి రోజు తొలి సగంలో బ్యాటింగ్కి అనుకూలంగా కనిపించినా రోజంతా గడిచే కొద్దీ పైపొర ఊడిపోవడం మొదలైంది. రెండో రోజు నాటికి పరిస్థితి పూర్తిగా బ్యాట్స్మెన్లకు అనుకూలంగా మారిపోయింది. నవంబర్ 22న గువాహటిలో రెండో టెస్టు ప్రారంభం కానుండగా సిరీస్లో వెనుకబడిన భారత్ తప్పనిసరిగా గెలవాల్సిన స్థితిలో ఉంది. ర్యాంక్ టర్నర్పై ఎదురైన విమర్శల తర్వాత జట్టు ఈసారి ఎలా రాణిస్తుందో వేచి చూడాలి.